ఇదిగోండి, చక్కగా ఉడికినాయండి ఇవి. లోన కూడా క్యాబేజీ, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ వేసినాం కదా, లోన కూడా బాగా ఉడికినాయి. సూపర్గా ఉన్నాయండి ఇవి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగున్నాయి. హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే క్యాబేజీ వడలండి. ఇవి సాయంత్రానికి స్నాక్స్గా అయినా పొద్దున పూట బ్రేక్ఫాస్ట్గా అయినా చాలా బాగుంటాయి ఇవి. నేను ఎలా చేస్తానో, వీటికి ఏమేం కావాలో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి, ఒక కప్పు మినపగుండ్లు తీసుకొని 3 గంటల సేపు నానబెట్టుకున్నది. హాఫ్ కేజీ క్యాబేజీ తీసుకున్నండి. ఇందులో సగం వేసుకుంటా నేను. కావాలనుకున్న వాళ్ళు మొత్తం కూడా వేసుకొని చేసుకోవచ్చు. 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కరివేపాకు, కారం టేబుల్ స్పూన్ తీసుకున్నా, హాఫ్ టీ స్పూన్ ఉప్పు తీసుకున్నా, పావు టీ స్పూన్ జీలకర్ర. ఈ క్యాబేజీ పైదంతా తీసేసుకోవాలండి. ఇదంతా తీసేసుకొని ఇందులో సగం కట్ చేసుకుంటాను. ఇదిగోండి, సగం కట్ చేసుకున్నా. దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి, తురుములాగా. ఇదిగోండి, సన్నగా ఇట్లా తురుము పెట్టుకోవాలి అంతా. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదిగోండి, ఇది కట్ చేయడం అయిపోయింది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇట్లా మొత్తం కలుపుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఇప్పుడు ఇది మూత పెట్టి పక్కా పెడదాం 10 నిమిషాల సేపు. ఇదిగోండి, మినపగుండ్లు కూడా నాన్నాయి. ఈ లోపు మనం మిక్సీ పట్టుకుందాం. వాటర్ పోయకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. వాటర్ పోయకుండా ఇట్లా గట్టిగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకుందాం. ఇదిగోండి 10 నిమిషాలు అయింది. ఈ క్యాబేజ్ అంతా ఇట్లా గట్టిగా పిండుకోవాలండి. ఇందులో నుంచి వాటర్ వస్తుంది. ఇదిగో చూడండి ఎట్లా వస్తుంది వాటర్. ఈ వాటర్తోనే ఇందులో వేస్తే పిండి అంతా లూజ్ లూజ్ అయిద్దండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇందులో వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి.
జీలకర్ర, ఉప్పు, కారం వేసుకోవాలి. కారం, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి.
ఇదంతా మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలపడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు వడలకు కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. మనకు ఆయిల్ కాగిందో కాగలేదో తెలవడం కోసం ఇట్లా చిన్నగా కొంచెం అంత వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం కాగాలి.
ఆయిల్ కాగిందండి. ఇందులో వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. వడలు వేసుకునేటప్పుడు వాటర్లో చేయి ముంచండి. ఆ వాటర్ తడికి వడ చేతికి అతుక్కోకుండా ఉంటుందండి. ఆయిల్లో వేసుకున్నాక అటు ఇటు తిరిగేసుకోవాలండి.
ఈ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగినాయండి, ఇవి తీద్దాం.
మిగతా పిండి కూడా ఇలాగే వడలు వేసుకోవాలండి.
క్యాబేజీ కర్రీ అంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. ఇష్టం లేని వాళ్ళకు ఇలా వడలు చేసుకొని తినండి, చాలా బాగుంటాయి ఇవి. ఇవి మొత్తం గోల్డెన్ కలర్ వచ్చినాయండి. ఇవి తీసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం.
ఇదిగోండి క్యాబేజీ వడలు. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching. Bye.